కాకినాడ జిల్లా tuni పట్టణ గవరపేట చావడివారి వీధిలో గల స్వయంభూ ఉమారామలింగేశ్వర స్వామివారి ఆలయంలో ఉపాలయంగా ఉన్న శ్రీ అమ్మవారి దివ్య సన్నిధిలో varahi నవరాత్రులు అత్యంత ఘనంగా జరుగుతూ ఉన్నాయి. దీనిలో భాగంగా శుక్రవారం వేకువజామునే అర్చకులు కొండవీటి రామలింగేశ్వర శర్మ అమ్మవారి దివ్య మంగళ స్వరూపాన్ని చూడచక్కగా అలంకరించి భక్తులకు దివ్య దర్శనం కల్పించారు. అమ్మవారి నవరాత్రులు కావడంతో భక్తులు పెద్ద ఎత్తున ఆలయానికి చేరుకుని అమ్మవారిని దర్శించుకుని ఆధ్యాత్మిక పారవశ్యం చెందారు. లోక కళ్యాణార్థం ప్రజలు బాగుండాలి, పశుపక్షాదులు బాగుండాలనే సంకల్పంతో ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఈ నవరా ఈ నవరోజులు అమ్మవారి పాదాల చెంత కుంకుమ పూజలు నిర్వహించి అమ్మవారికి నిండు తాంబూలం సమర్పించి మంగళహారతులు సమర్పించడం జరుగుతుందని అర్చకులు తెలియజేశారు. భక్తులు శ్రీమాత్రే నమః అంటూ నామస్మరణ చేస్తూ అమ్మవారిని కనులారా తిలకించి దర్శించి ఆధ్యాత్మిక పారవశ్యం చెందుతున్నారు.
అలాగానే ఆ కా మా వై అనేటువంటి ఇది ఒక పర్వణ మాసం అంటారు దీన్ని, మహాషాఢి అని కూడా అంటూ ఉంటారు. అంచేత శరత్కాలంలో దుర్గా నవరాత్రులు, అలాగే ఉగాది నుంచి వసంత నవరాత్రులు, మాఘమాసం రాజశ్యామల నవరాత్రులు, ఆషాఢంలో varahi నవరాత్రులు. ఇవి సనాతన ధర్మంలో మన ధర్మంలో ఆచరింపదగినవి, ఆచరించవలసినవి కూడా. అదే ప్ర అదే ప్రకారంగా tuni చావలవార వీధిలో వేయించేసి ఉన్నటువంటి ఉమారామలింగేశ్వర స్వామి వారి దేవస్థానంలో గురు కటాక్షంతో కొన్ని సంవత్సరాలుగా బాలా త్రిపుర సుందరి అమ్మవారు ఉమారామలింగేశ్వరుడు, ఆ అమ్మవారిని ఈ varahi నవరాత్రుల్లో మహావారాహిగా అలంకరణ చేసి తొమ్మిది రోజులు varahi కల్పంతో ఏవైతే శాస్త్రబద్ధమైనటువంటి మంత్రములతో ఆ అమ్మవారి అర్చన సూచింపబడినదో ఋషిప్రోక్తంలో, అలాగే ఈ తొమ్మిది రోజులు కూడా దేవాలయం భక్తుల యొక్క సహాయ సహకారములుతో అమ్మవారికి ప్రతి సంవత్సరము కూడా నవరాత్రులు జరుగుతూ ఉన్నవి. ఆవిడ దండిని అంటే కోట శ్రీచక్ర మహా సంస్థానాధీశ్వరి అయినటువంటి రాజరాజేశ్వరి కామాక్షి పరదేవతకి ఆవిడ కోట రక్షణ అన్నమాట. ఆ శ్రీచక్రానికి రక్షణ కవచం మహావారాహి. అంచేత మనం ధనము సంపాదించినప్పటికీ దాన్ని రక్షింపబడాలి అంటే హోం ఉండాలి. హోం అంటే varahi. అలాగే ఆర్థికంగా ప్రతి ఒక్క గృహస్థ ధర్మంలోనూ మనకి డబ్బు కావాలి. అలా కావాలి అంటే రాజశ్యామల సర్వకార్యాలు జయం చేయిస్తుంది ఆవిడ, ఆర్థిక నిపుణురాలు ఆవిడ. అలాగే ఆ వారితో కూడినటువంటి ఆ శ్రీచక్ర మంత్రాధిష్టాన దేవత ఆ రాజరాజేశ్వరి ఆవిడ మధ్యలో ఉంటుంది. అందుచేత మహాకాళి, మహాలక్ష్మి, మహావారాహి, మహారాజశ్యామలాపూర్వక బాలా త్రిపుర సుందరి రాజరాజేశ్వరి మనం ఏ పేరుతో పిలిచినప్పటికీ కూడా చిత్తం శుద్ధితో ఒక పుష్పం వేసినా ఏదో పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి అని చెప్పినట్టుగా మనం ఇది చేసినప్పటికీ కూడా ఆ పరాదేవత మనల్ని అనుగ్రహించడానికి ఎప్పుడూ మహాదయతో ఆవిడ ఉంటుంది. అందుచేత మనమందరం చాలా సుకృతం చేసుకున్నాం. tuni పట్టణంలో వేయించేసి ఉన్న ఈ పరదేవత నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా మూడు కాలాలు అర్చన చేయబడుతుంది. అంచేత తప్పకుండా భక్తులందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి తరించవలసినదిగా కోరుతున్నాం.